ఈ రాష్ట్రంలో మొన్న సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పుడు కూటమి ఏర్పాటు చేసి ఎన్నికల్లో కలిసి వెళ్ళాలని కేంద్ర పార్టీ నిర్దేశించినప్పుడు, ఆదేశించినప్పుడు కూటమి నాయకత్వం పట్ల మధ్య సమన్వయం చేసుకుంటూ లక్షల మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని సమాయత్తం చేసి అద్భుతమైన నాయకత్వ పటిమతో ఎన్నికలను ముందుండి నడిపించి ఇవాళ కూటమి ప్రభుత్వం 175 సీట్లకు గాను 164 సీట్లతో ప్రభుత్వం ఏర్పాటు కావడానికి ప్రధాన భూమిక పోషించిన శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాదాపు 3 సంవత్సరాల పాటు మీరు ఈ రాష్ట్రంలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి అందించిన నాయకత్వం, పార్టీ విస్తరణ పట్ల మీరు చేసిన కృషి ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ చరిత్రలో నిలిచిపోతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సోదరుడు, యువ నాయకుడు, ఇవాళ రాష్ట్రంలో అధ్యక్ష పదవికి అర్హుడు ఎవరయ్యా అంటే ముందు వరుసలో నిలిచిన వాడు, ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్న శ్రీ పివిఎన్ మాధవ్ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం నుండి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన సూర్యప్రకాష్ రెడ్డి గారు కానీ, పివి చలపతిరావు గారు కానీ, బంగారు లక్ష్మణ్ గారు కానీ, ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు కానీ, డాక్టర్ వి రామారావు గారు కానీ, బండారు దత్తాత్రేయ గారు కానీ, ఇంద్రసేనారెడ్డి గారు కానీ, విద్యాసాగర్ రావు గారు కానీ, కంభంపాటి హరిబాబు గారు కానీ, సోము వీర్రాజు గారు కానీ, లేదా పురంధేశ్వరి గారు కానీ ఈ రాష్ట్రంలో పార్టీ విస్తరణకు విశేషమైన కృషి చేశారు. ఈ సందర్భంగా వారి సేవలని, వారి త్యాగాల్ని కూడా నేను కార్యకర్తలందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. అదే సమయంలో వారు అందించిన నాయకత్వ లక్షణాలని ప్రేరణగా తీసుకొని, కార్యకర్తల పట్ల వాళ్ళు మెలిగిన తీరుని స్ఫూర్తిగా తీసుకొని, కార్యకర్తల్ని సోదర భావంతో చూస్తూ, కార్యకర్తల్ని ఉత్తేజితులు చేస్తూ, వారిలో జాతీయ భావాన్ని నింపుతూ, ఏ లక్ష్యంతోనైతే భారతీయ జనతా పార్టీలోకి మనం చేరామో ఆ లక్ష్యం దిశగా వాళ్ళని నడిపించడానికి కావాల్సిన నాయకత్వ లక్షణాలు అన్నీ మాధవులు గారిలో ఉన్నాయని తెలియజేస్తూనే, రెండో వైపు అనుచర సిద్ధాంతానికి కాకుండా మన పార్టీ సిద్ధాంతానికి చిత్తశుద్ధితో నిబద్ధతతో లోబడి సహచర సిద్ధాంతానికి కాకుండా సహచర సిద్ధాంతానికి ముందు పీటేయాలని, కార్యకర్తకు పెద్ద పీటేయాలని, ఏ కార్యకర్తకైనా తను చేస్తున్న పనికి కృషికి గుర్తింపు లభించేలాగా, ఆ గుర్తింపు రాబోయే రోజుల్లో కింద కూర్చున్న కార్యకర్త పైకి వచ్చేలాగా చేయాలని ఈ రాబోయే 3 సంవత్సరాల్లో చేయగలరనే నమ్మకంతో నేను ఇవాళ మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, భారతీయ జనతా పార్టీ, పిసి మోహన్ గారు చెప్పారు, BJP party with a difference అని. భారతీయ జనతా పార్టీ ఒక విలక్షణమైన పార్టీ, ఒక విభిన్న సంస్కృతి కలిగిన పార్టీ. నాకు తెలిసి దేశంలో ఇటువంటి విలక్షణమైన విభిన్న సంస్కృతి కలిగిన పార్టీ ఇంకోటి ఉందని నేను అనుకోవట్లా. ఇవాళ బీజేపీ బహుశా దక్షిణాది రాష్ట్రాల్లో మనం కాస్త ఇంకా బలహీనంగా ఉండొచ్చు, కానీ ఒక్కసారి మన బలాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సి ఉంది. మనం రాష్ట్రంలో కూపుస్త మండుకంలాగా ఉంటూ పార్టీ ఇంకా పెంచాలి పెంచాలని తహతహలాడుతున్నాం. కానీ 4.5 దశాబ్దాల కాలంలో భారతీయ జనతా పార్టీ కేవలం 2 సీట్లతో ప్రస్థానం మొదలుపెట్టి ఇవాళ 1 కాదు, 2 కాదు, 3 సార్లు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పార్టీ. గతంలో ఏ నాయకులు ఇద్దరైతే ఉన్నారో ఆ నాయకులు ఇద్దరే, అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ గారి నాయకత్వంలో 2 సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పార్టీ ఈ దేశాన్ని దిశ నిర్దేశం చేసి అభివృద్ధి అంటే ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వమే చేయగలదు, భారతీయ జనతా పార్టీలో పుట్టిన నాయకుడే చేయగలడని ప్రపంచానికి చాటి చెప్పి ఇవాళ ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లోనే భారత్ను 4వ స్థానంలో నిలిపి రాబోయే రోజుల్లో విశ్వగురువుగా మళ్ళీ పునర్వైభవాన్ని తీసుకొచ్చే నాయకత్వ లక్షణాలు ఉన్న పార్టీ ఏదైనా ఉంది, ఆ కార్యకర్త ఉన్నాడు ఏదన్నా అంటే అది కేవలం బీజేపీ మాత్రమే. అటువంటి పార్టీలో మనమందరం ఉన్నాం. మన పార్టీ డిఎన్ఏ చూడండి, 2 స్థానాలతో మొదలుపెట్టి ఇవాళ ఇన్నిసార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఒక్క రాష్ట్రంలో కూడా అధికారం లేని భారతీయ జనతా పార్టీ వాళ్ళ దేశంలో 16 రాష్ట్రాల్లో సొంతంగా అధికారంలో ఉంది. ఇంకొక 5 రాష్ట్రాల్లో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందంటే మీరు అర్థం చేసుకోవాల్సింది. ఒడిస్సా లాంటి, పాండిచ్చేరి లాంటి రాష్ట్రంలో ఒక్కోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, మణిపూర్, అరుణాచల్, అస్సాం, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో రెండు రెండు సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, గోవా లాంటి రాష్ట్రంలోనో, హర్యానా లాంటి రాష్ట్రంలోనో 3 సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రంలో 4 సార్లు 5 సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, వరుస పెట్టి గుజరాత్లో వరుస పెట్టి 7 సార్లు 35 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉందంటే ప్రజల విశ్వాసాన్ని చూరకపోతే, ప్రజల ఆశయాలకి ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకోకపోతే ఇన్నిసార్లు భారతీయ జనతా పార్టీకి ఏ రాష్ట్రంలోనైనా అధికారంలో వచ్చేదా? ఎక్కడైనా వచ్చిన దాఖలాలు చూశారా? ఆ లక్షణం కేవలం భారతీయ జనతా పార్టీకే ఉంది. భారతీయ జనతా పార్టీ డిఎన్ఏలో బలమే కార్యకర్తల బలం. ఎందుకు ఇన్నిసార్లు అధికారంలోకి వస్తున్నామంటే ఒక్కసారి మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకు అన్ని రాష్ట్రాల్లో అన్నిసార్లు వరుస పెట్టి అధికారంలోకి వస్తున్నారు? ఎందుకు అన్నిసార్లు పదే పదే ప్రజలు మళ్ళీ ఆదరాభిమానాలు చూపిస్తూ అత్యధిక మెజారిటీ ఇచ్చి బీజేపీ ప్రభుత్వాన్ని ఆ రాష్ట్రాల్లో ఏర్పాటు చేస్తున్నారంటే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కార్యకర్తల బలంతోనే ఇన్నిసార్లు ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. కార్యకర్తలు ప్రజలకి వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటున్నారనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సింది. ఇక్కడ అనేక మంది ఉన్నారు. ఈ ఇన్నిసార్లు ప్రభుత్వం ఏర్పాటు కావడానికి ఈ స్టేజీ మీద నాయకులు కారణం కాదు. వాళ్ళు మార్గదర్శనం చేస్తుండొచ్చు, కార్యకర్తలను సమాయత్తపరుస్తుండొచ్చు. కానీ ఏ రాష్ట్రంలో అయినా ఇన్నిసార్లు అధికారంలోకి పదే పదే మళ్ళీ మళ్ళీ వరుస పెట్టి అప్రతిహితంగా వస్తున్నామంటే దానికి ప్రధాన కారణం బూతు స్థాయిలో పనిచేస్తున్న కార్యకర్త. ఆ బూతు స్థాయిలో కార్యకర్తలను ప్రేరణనిచ్చి క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న మండల అధ్యక్షులు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆ కార్యకర్తల బలంతోనే వాళ్ళు ఇన్నిసార్లు మనం పదే పదే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో కూడా మనమందరం కార్యకర్తలమే, బూత్ స్థాయి నుంచి వచ్చిన కార్యకర్తలమే. ఇవాళ బాధ్యతల్లో తేడా ఉండొచ్చు. బూత్ స్థాయిలో పనిచేస్తున్న కార్యకర్తలు ఇక్కడ కొంతమంది ఉండొచ్చు, మండల స్థాయిలో చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు, జిల్లా స్థాయిలో చేస్తుండొచ్చు, రాష్ట్ర స్థాయిలో చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు. బాధ్యతల్లో తేడా ఉంది, కానీ చేసే పని మాత్రం ఒక్కటే. మనం జాతీయవాద భావంతో అంకితమై ఈ ఏదైతే మనం ప్రజలకి సేవ చేయాలనుకున్నామో, ఏ లక్ష్యంతో అయితే వచ్చామో, ఏ అంత్యోదయ పేరుతో ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడానికి వచ్చామో ఆ దిశగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కార్యకర్తలు ఏంటి కార్యకర్తలు బలం అంటున్నారు, కార్యకర్తలు బూతులు పనిచేస్తున్నాము అంటున్నారు. ఇవాళ ఏదన్నా అడిగితే అక్కడికి వెళ్తే మమ్మల్ని కలెక్టర్ పట్టించుకోలేదండి, ఇక్కడికి వెళ్తే వాళ్ళు పట్టించుకోలేదండి, ఇంకా కొద్దిగా వస్తే మేము చాలా కష్టపడి పనిచేసామండి కానీ పట్టించుకోలేదండి. ఎందుకు పట్టించుకోలేదు? ఒకరు ఇద్దరు 10 మంది ఎక్కిపోతే కాదు, ప్రతి బూత్ నుంచి 200 కార్యకర్తల నిర్మాణం జరగాల. ఎక్కడికన్నా వెళ్తే, మండల స్థాయిలో వెళ్తే భారతీయ జనతా పార్టీ నాయకుడు 500 మంది కార్యకర్తల్లో వస్తాడంటే వినని కలెక్టర్ ఉండడు, వినని అధికారి ఉండడు, వినని ఎస్పీ ఉండడు. మనం బలం పెంచుకున్న నాడే మనల్ని గుర్తింపు లభిస్తుంది. ఆ దిశగా మనం పనిచేయాల్సి ఉంది. పనిచేస్తున్నారు. ఆ పని చేయడం కారణంగానే ఇవాళ సంకీర్ణ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పాటైందనే విషయాన్ని కూడా నేను గుర్తిస్తున్నా. కానీ మనం ఇంకా బలం పెంచుకోవాల్సి ఉంది. క్షేత్రస్థాయిలో బలం పెంచుకోవాల్సి. ఏ రకంగా బలం పెంచుకుంటాం? ఇక్కడ కూర్చొని సమావేశం నిర్వహించుకుంటే బలం పెరిగిపోద్దా?
లేదా ఒకరొకరు మాట్లాడుతుంటే చప్పట్లు కొట్టుకుంటే బలం పెరిగిపోతా కాదు. చెరైవేతి చెరైవేతి అన్న మన పార్టీ మూల సిద్ధాంతంలోనే చెరైవేతి చెరైవేతి. ఏనాడైతే భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నువ్వు సభ్యత్వం తీసుకుంటావో ఆనాటి నుంచి చెరైవేతి చెరైవేతి అంటే నిరంతరం చరిస్తూ ఉండు, సంచరిస్తూ ఉండు, పార్టీ సేవలో ప్రజాసేవలో తరిస్తూ ఉండనే మంత్రం మీకు ఇచ్చినప్పుడు ప్రతి చోటికి వెళ్ళాల. మన ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు, మనం అందిస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, మనం అందిస్తున్న సంక్షేమ పథకాలు, ఈ దేశ సౌరభ్యతకి, సమగ్రతకి, సార్వభౌమాధికారానికి ఏ ప్రమాదం వచ్చినా ఏ దేశానికైనా వెనుకడుగేయకుండా వాడికి అర్థమయ్యే భాషలో సమాధానం చెప్పే నాయకత్వం మనకు ఉంది. ఆ నాయకత్వాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? కార్యకర్తలు. ఇది చేయాలి. చెరవేతి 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 అని ఇవి చెంది సరిపోతుందా? ఇంకో మంత్రం కూడా మనకి కేంద్ర పార్టీ నాయకత్వం ఇచ్చింది. మన సిద్ధాంతంలో మనం పార్టీ చేరినాడు మనకు చెప్పి సర్వస్పర్శి సర్వవ్యాపి అంటారు. ఎవరి పట్ల వివక్ష లేకుండా సబ్కా సాత్ సబ్కా వికాస్ పేరుతో సమాజంలో ప్రతి వర్గం దగ్గరికి పోవాలి. అగ్రవర్ణాలైనా, దళిత వర్గాలకైనా, బలహీన వర్గాలకైనా, అట్టడుగు స్థానంలో ఉంటున్న వ్యక్తి దగ్గరికైనా మన పార్టీ సిద్ధాంతాన్ని తీసుకెళ్లాలా, మన ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు చేయాలా, మన నాయకత్వ లక్షణాల గురించి వారికి చెప్పాల్సి ఉంది. సర్వస్పర్శి చేయాల్సిన అవసరం ఉంది. సర్వవ్యాపి అంటే ఈ గిరిజన ప్రాంతం అని చెప్పి, గ్రామీణ ప్రాంతం అని, పట్టణ ప్రాంతం కాకుండా ఎక్కడ కూడా పరిమితం కాకుండా రాష్ట్రంలో ఉంటున్న ప్రతి భౌగోళికంగా ప్రతి చోటికి పార్టీని విస్తరించిన నాడే పార్టీ నిర్మాణం జరుగుతుంది, పార్టీ కార్యకర్తల నిర్మాణం జరుగుతుంది. ప్రతి బూత్లో మనకు 200 మంది కార్యకర్తలు తయారవుతారు. ఆ కార్యకర్తల బలమే రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా నిలబడుతుందనే నమ్మకం కూడా నాకుంది. ఆ కార్యకర్తల పట్ల, వారి నాయకత్వ లక్ష్యాల పట్ల, వారి సిద్ధాంత నిబద్ధత పట్ల, చిత్తశుద్ధి పట్ల నాకు విశ్వాసం కూడా ఉంది. మనం సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్నాం. మిత్రధర్మాన్ని పాటిస్తూనే పార్టీని అందరికీ అనిపించవచ్చు, మనం ప్రభుత్వంలో ఉన్నాం కదా ఏంటి ఇలా మాట్లాడుతున్నారు. 57% ఓట్లు వచ్చాయి మనకు మొన్న సంకీర్ణ ప్రభుత్వానికి. కానీ 57% 100లో 57 తీసేస్తే ఎంతుంది? ఎంతుంది? లెక్కల్లో చాలా వీక్ ఉన్నారు. 43%, 43% శూన్యం ఉందా లేదా? 43% ప్రజల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉందా లేదా? ఆ మిత్రధర్మాన్ని పాటిస్తూనే ఆ 43%లోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఆ పని ప్రతి కార్యకర్త చేయాల్సిన అవసరం ఉందని నేను తెలియజేస్తూ 14 నిమిషాలన్నీ ముగిచ్చేస్తాను. చాలామంది భక్తులు ఉన్నారు. ప్రధానంగా ఇవాళ మనం మాధవ్ గారి ప్రసంగం వినాలి. ఇవాళ నేను ఒక విచిత్రమైన వార్త చదివా ఒక ప్రధాన పత్రికలో. పివిఎన్ మాధవ్ గారికి వారి కుటుంబ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయనని రాష్ట్ర అధ్యక్ష పదవి బాధ్యతల్ని కేంద్ర నాయకత్వం అందించిందని.
నాకు చాలా ఆశ్చర్యం వేసింది. చాలా పెద్ద కుటుంబ నేపథ్యం ఉంది మాధవ్ గారికి. మాధవ్ గారి తండ్రి గారు ఇప్పుడే చెప్పారు మా మిత్రులు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, ఎక్కువ ప్రసంగం మాధవ్ గారి కన్నా మాధవ్ గారి తండ్రి గారైన చలపతిరావు గారి గురించి వారి గుణగణాలను కీర్తించడం కోసం కేటాయించారు. చాలా గొప్ప వ్యక్తిత్వం, గొప్ప నాయకుడు. కానీ కేవలం పివి చలపతిరావు గారి కుమారుడిగా మాధవ్ గారికి ఇది రాలే. ఆ కుటుంబంలో పుట్టారు. ఎస్, తన తల్లి గర్భంలో ఉన్నప్పుడే జాతీయవాదం ఏందో తెలుసుకున్నాడు. ఎందుకంటే ప్రతిరోజు ఆ ఇంట్లోనే సమావేశాలు జరిగేవి, ప్రచారకులంతా అక్కడే ఉండేవాళ్ళు. తన విద్యార్థి దశలో ఉన్నప్పుడు, చిన్న దశలో ఉన్నప్పుడే శాఖకు పోవడం అలవాటు పెట్టాడు. విద్యార్థి దశలో ఉన్నప్పుడు అనేక ఉద్యమాల్లో విద్యార్థి పరిషత్ నాయకుడిగా పాలుపంచుకున్నాడు. తర్వాత స్వదేశీ జాగరణ మంచ్ కోసం ఏ రాష్ట్రంలో ఎక్కడ బాధ్యత ఇస్తే ఎక్కడికి వెళ్ళమంటే ఏవి చూసుకోకుండా అక్కడ వెళ్ళి శక్తి వంచన లేకుండా పనిచేశాడు. దాని తర్వాత భారతీయ జనతా పార్టీలోకి వస్తే భారతీయ జనతా పార్టీలో కింది స్థాయి నుంచి పివి చలపతిరావు గారు అబ్బాయి అని చెప్పి రాష్ట్ర బాధ్యత అధ్యక్షులు ఇవ్వలే. 50 సంవత్సరాల నుంచి ఆయనకి ఎంత వయసు ఉందో ఆ వయసు నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నాడు. చిన్న వయసులో తనకు తెలియకుండా పనిచేశాడు. ఊహ తెలిసిన తర్వాత తెలిసి పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తున్న వ్యక్తి ఇవాళ చలపతిరావు గారు అబ్బాయి గారు. తర్వాత భారతీయ జనతా పార్టీలో ఏ బాధ్యత వచ్చినా ఆ బాధ్యతకు న్యాయం చేస్తూ కేవలం పార్టీ కార్యకర్తనే కాకుండా ప్రజల్లో కూడా, మరీ ముఖ్యంగా చదువుకున్న వాళ్ళల్లో కూడా తన ఆదరణ ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని తీసుకెళ్లి ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచి ఇవాళ 5 సంవత్సరాల పాటు శాసన మండలిలో తన సత్తా చాటిన వాడు. ఈ లక్షణాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఆయన నాయకత్వ లక్షణాలను చూసి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. కానీ పివి చలపతిరావు గారి అబ్బాయి మాత్రమే అని కాదు, అది కాస్త దోహదపడి ఉండొచ్చు. అతనికి ఆ నాయకత్వ లక్షణానికి రావడానికి ఆ రక్తంలోనే అది ఉంది కాబట్టి అది వచ్చిండొచ్చు. కానీ కేవలం అది మాత్రమే కాదు. అటువంటి మాధవ్ గారు ఇవాళ మనకు రాష్ట్ర అధ్యక్షుడిగా కావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆ నాయకత్వ లక్షణాలు ఏదైతే చిన్నప్పటి వయసులోనే నాయకత్వ లక్షణాలు పునికి పుచ్చుకున్నారో ఆ నాయకత్వ లక్షణాలే కార్యకర్తలను సమాయత్తం చేయడానికి ఉపయోగపడతాయని నేను భావిస్తున్నాను. ఏదైతే సమయస్ఫూర్తి చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాడో ఆ సమయస్ఫూర్తి వేదిక మీద ఉన్న పెద్దలు ఇతర పార్టీల నుంచి వచ్చిన పార్టీలు కొత్త నీరు పాత నీరు రెండు తయారు చేసి ఒక ప్రవాహంలాగా తీసుకెళ్లి ఒక ఉధృతమైన నదిలాగా తయారు చేసి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడానికి కావాల్సిన శక్తి వంచన లేకుండా పని చేయగలరనే విశ్వాసం కూడా ఇవాళ ఉంది. ఇవాళ మరొక్కసారి రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా మాధవ్ గారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన కార్యకర్తలందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.
హాయ్, హలో, నేను ఈ మహేష్ విట్టా. Please do subscribe to Proddatur News. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.